ఈరోజు ఆదోనిలో దోబి ఘాట్ అంటే రజకుల కోసం, బట్టలు ఉతికే వృత్తి తీసుకున్న వాళ్ళ కోసం, రజకులకందరికీ కూడా, చాకలి వాళ్ళకందరికీ కూడా దోబి ఘాట్ నిర్మాణాన్ని ఇంతకుముందు ఎప్పుడు ఆగిపోయినాయి. ఎంతో మంది మాకు తెలుసు, ఊర్లో చాలా మంది బట్టలు ఉతికే వాళ్ళు మన ఇళ్ళ దగ్గరికి వస్తా ఉంటారు, తీసుకెళ్తా ఉంటారు, దాన్ని ఉతుక్కొని తెస్తా ఉంటారు. వాళ్లకు సరైన సదుపాయాలు లేకపోవడం వల్ల ఆ వృత్తి నుంచి బయటపడాల్సిన పరిస్థితి ఉంది. రెండోది ఏంటి, దాంట్లో మిషనరీలు వచ్చినాయి చాలా. ఇప్పుడు చాలా మంది ప్రతి ఇంట్లో డ్రై క్లీనర్లు వచ్చినాయి, లేదా వాషింగ్ మిషన్లు వచ్చినాయి. వీటన్నింటి వల్ల కూడా ఆ చేతి వృత్తి ఏదైతే చాకలి వృత్తి మీద ఆధారపడే వాళ్ళ సంఖ్య కూడా తగ్గుతా ఉంది. వాళ్లకు పోటీగా, అంటే ఈ మిషనరీకి పోటీగా లేదా వాళ్ళ బతుకు తెరువును కాపాడడానికి మనం ఎంతో కొంత చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి ఈ బట్టలు ఉతికే ప్రదేశం, ఈ దోబీ ఘాట్ అని ఎవరన్నా వచ్చి, చాకలి వాళ్ళంతా ఇక్కడ తీసుకొని వచ్చి, ఎందుకంటే రామజల పక్కనే ఉంది. రామజల నుంచి మనం ఫిల్టర్ కోసం నీళ్లు తీసుకొని వస్తాం. అంటే మంచినీళ్ళు, తాగే మంచినీళ్ళని తీసుకొచ్చి ఫిల్టర్ చేసి మిగిలిపోయిన నీళ్లు ఉంటాయి, అంటే పాడైన నీళ్ళని వదులుతాం. అవి వదిలినప్పుడు వాటిలోంచి ఇక్కడ బట్టలు ఉతకడం కానీ, లేదా అది వాడుకునే నీళ్లు, యాక్చువల్లీ పాడైనవి అంటే వాడుకోగలిగినటువంటి నీళ్లు, ఆ వాడుకునే నీళ్ళ నుంచి మనము దోబీ ఘాట్లకు నీళ్లు ఇస్తా ఉన్నాం. కొన్ని సదుపాయాలు ఎప్పుడో 10-20 ఏళ్ల కింద చేసి మర్చిపోయినట్టున్నారు. సో పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి రజకులు, అంటే ఊర్లో నాకు తెలిసి ఒక 5-6 వేల మంది బట్టలు ఉతికే వాళ్ళు ఉంటారని అనుకుంటాను. బట్టలు ఉతికే వాళ్ళు, ఐరన్ చేసేవాళ్ళు, అట్లా అంత ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. వీళ్ళకి సదుపాయాలు కల్పించాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా వీళ్ళకి దోబీ ఘాట్ని ఇంప్రూవ్ చేయడంతో పాటుగా వాళ్ళ ఐరన్ చేసే బండ్ల కోసం వాళ్ళకు బండ్లను ఏర్పాటు చేయడం కానీ, వాళ్లకు ఐరన్ చేసే కొత్త కొత్త ఐరన్ బాక్సులు, మిషన్లు ఇవ్వడం కానీ, ఇలాంటివన్నీ చేసి ఈ రజక కమ్యూనిటీని అభివృద్ధిలోకి తీసుకురావాలనే సంకల్పిస్తాను. ఇంకొక ప్రత్యేకమైన విషయం ఏంటంటే, రజక కార్పొరేషన్ చైర్మన్ గా మన ఆదోని వాసి సావిత్రమ్మ గారు మా పార్టీ నుంచి ఇక్కడ చైర్మన్ గా కూడా ఉన్నారు. అది కూడా మనకు కలిసి వచ్చే అంశం, మన ప్రాధాన్యత తీసుకొచ్చే అంశం. కాబట్టి ఆవిడ సహకారంతో మిగతా ఇక్కడ ధోబిఘాట్కి సంబంధించినటువంటి యూనియన్ అంతా ఉంది. అందరి సహకారంతో తప్పనిసరిగా రజకులకు ఉపయోగపడే, చాకలి వాళ్ళకు ఉపయోగపడే విధంగా వసతులు ఏర్పాటు చేయడానికి ప్రయత్నిస్తాం.
పడుతున్నారు. Because వీళ్ళంతా తాగే వాళ్ళు ఇక్కడే వచ్చి సో ఫస్ట్ నెసెసరీ మనకు కాంపౌండ్ అనేది చాలా నెసెసరీ అయిపోయింది. ఇంతవరకు కూడా own amount per house ఇంత అని కలెక్ట్ చేసుకున్నారు. 300 to 3000, 10,000 కూడా ఇచ్చిన వాళ్ళు. సో ఓన్లీ ఇది వరకు గవర్నమెంట్ నుండి ఎలాంటి బెనిఫిట్ ఈ రోజు వరకు కూడా రాలేదు ఇక్కడ. సో సొంత ఫండింగ్ తోటి కాంపౌండ్ 90% అయిపోయింది సార్. ఓన్లీ ఈ ఫ్రంట్ లైన్ లో ఒకటి వచ్చేస్తే కొంచెం సెక్యూరిటీ వస్తే లేడీస్ డే టైం కూడా నిర్భయంగా పోతుంది. ప్లస్ ఇందాకే ఒక దొంగను పట్టుకున్నాడు, కూర్చోబెట్టారు. డ్రమ్స్ అన్ని బట్టలు నానబెట్టిన డ్రమ్స్ బట్టలు కిందేసి ఎత్తుకోపోయినారు.
నిన్న జరిగింది సార్. కింద బట్టలు కింద పారేసి ఎత్తుకోపోయినారు సార్ నిన్న.
ఆడబట్టి పెట్టినారు. త్రీ టౌన్ వాళ్ళకు ఫోన్ చేస్తారు.
నిన్న మధ్యాహ్నం ఎవరు లేని టైంలో అన్ని బట్టలన్నీ కింద పారేసి దానిగా
ఆ మోటార్ ఓపెన్ ఉంది, మోటార్ కు వైర్లని కట్ చేసేసి మొత్తం వెళ్ళారు. సో ఇది కొంచెం పోకిరీలు చేస్తున్న పనికి దీనికి కొంచెం మనకు సేఫ్టీగా అంటే కొద్ది కాంపౌండ్ వాల్ అనేది నెసెసరీ.
చెప్పాలి కొద్ది కమ్యూనిటీ హాల్ కొద్దిగా, ఎందుకంటే మాకు ఎక్కడ ప్రతి అమావాస్య రోజు మేము మీటింగ్ ఏర్పాటు చేసుకుంటాం సార్. మా సమావేశం ఏర్పాటు చేసుకోనికి ఎక్కడ స్థలం లేదు సార్. ఎందుకంటే బేస్మెంట్ వేసుకున్నాం సార్. దానికి ఏదైనా చేస్తాం.
More than 25,000 population అదే సార్ రజక మన ఈ రీజన్ రూరల్ అండ్ అర్బన్ కలిపి 25,000 వరకు మీకు స్టాటిస్టికల్ రికార్డు చెప్తుంది. సో వీళ్ళందరికీ కూడా ఒకటి మొన్న మడివాళ జయంతి చాలా భారీ ఎత్తున ఒక 2500 3000 మీకు ఫోన్ చేశాను, మీరు ఢిల్లీలో ఉన్నారు.
జయంతి జరిగింది ఆ రోజు మీటింగ్ కూడా చెప్పాను సార్.
సో చాలా భారీ ఎత్తున ఒక 3000 పీపుల్ తో మంచి ర్యాలీ చేశాము. మంచి యూనిటీ కూడా ఉంది. యాక్చువల్ గా అన్ని చోట్ల నంబర్ ఆఫ్ సంఘాలు ఉంటాయి, బట్ ఆదోనిలో ఓన్లీ ఒకే ఒక సంఘం, ఒకే ఒక మాట, అందరూ ఒకటే. ఎట్లా అంటే అట్లనే, ఇంకా రెండో సంఘానికి క్వశ్చన్ లేదు ఇక్కడ లాస్ట్ 30 ఇయర్స్ నుంచి కూడా. సో ఆ కల్చర్ ఇక్కడ ఉంది కాబట్టి మనం.
మీ దయ వల్ల కొద్దిగా ఏదైనా.
అయితే అసలు మనం వచ్చేది కూడా చాలా ఇబ్బంది.
స్టూడెంట్స్ అంటే.